పోయింది.
అయిపోయింది ట్రిప్. ట్రిప్ అంటే అయిపోయింది. స్టార్ట్ అయినాం మళ్ళీ హైదరాబాద్.
ఇవ్వాలి.
అంటే ఇప్పుడు డైరెక్ట్ హైదరాబాద్ పోతలేం కదా, ఎడికి పోతున్నాం?
అంటే kinnerasani kinnerasani చూసి
కిన్నెర స్వామి డ్యామ్ ఉంది, అక్కడ నుంచి నైట్ టెన్ థర్టీకి అట్లా ఉందన్నమాట. అక్కడ నుంచి పోతాం.
గాజులు వేసుకున్నాం మంచిగా.
నవరాత్రి బ్యాంగిల్స్ ఏమో ట్రై చేస్తాం చిన్న షార్ట్ చేయడానికి, కానీ ఎంత బాగా కనబడుతున్నాయి కదా. రబ్బర్ బ్యాండ్ ఉందబ్బా, ఇది ఇగ్నోర్ చేయండి.
kinnerasani పోయి అటు నుంచి అంటే మళ్ళీ టెన్కి ట్రైన్ అనమాట. నైట్ టెన్కి ట్రైన్.
ఆమెనేమో మాట్లాడుతుంది, నేనేమో నాకు గాజులు చూపిస్తుంది.
ఇగో
ఏమైంది ప్రణీత?
కిన్నెరస్వామి డ్యామ్ దగ్గరికి పోయినాక అక్కడ చూపిస్తాం.
పడుకున్నాను. గాజులు లోపల వదిలి.
మా ఫ్రెండ్ ఆగం ఏమేమి మర్చిపోయిందని చూసుకుంటుంది.
చూసుకుంటుంది ప్రణీత.
ఏమో చూద్దాం, ఏమైనా మర్చిపోతే పోయేటప్పుడు పట్టుకోదామని మేము.
ఇగో బయట లగేజ్ పట్టుకొని లోపలికి వస్తున్నట్టు
ఎట్లయినా చూడు, ఇక్కడ వాటర్ ఒకటి కొంచెం ఇట్లా అవుతుంది అనమాట, ఫుల్ చెమట.
చాలా ట్యాన్ అయిపోయినాము, ఫుల్ చెమట.
అవును, టూ డేస్కే
అందుకే ఎందుకంటే రాధిక ఎక్కడైతే సీ ఉంటుందో అక్కడ అంటారు కదా.
చెప్తున్నాను.
ఓకే బాయ్, మళ్ళీ మనం కిన్నెరస్వామి డ్యామ్ కాడ కలుసుకుందాం.
కలుసుకుందాం, బాయ్.
బాయ్.
ఇదిగోండి ఇట్లా ఇట్లా రెడీ అయినా బ్యాగులన్నీ.
మనం లోపలికి వస్తున్నట్టు.
ముందు కనబడేది కరెంట్ ఉత్పత్తి అయ్యేదంట అంతటా మొత్తం.
బయట
మొత్తం ఇరవై ఉంటాయంట అలాంటి.
మొన్ననే కార్తో తోలుకుంటే కిందకి లాక్ చేశారు.
అవునా?
ఎందుకు
ఇదిగోండి కరెంట్ ఉత్పత్తి అయ్యేది మొత్తం ట్వంటీ ఉంటాయంట మొత్తం. మనకు వచ్చేది కరెంటు ఇదే. ఎంత పెద్దగా ఉందో తెలంగాణ మొత్తం చూడండి.
తెలంగాణ మొత్తానికి
ఇదంతా పాల్వంచ అంట, పాల్వంచ. అది అక్కడ కూడా కనబడుతున్నాయా అవి? అదే అదే అది అక్కడ
కిన్నెరస్వామి డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాము. ఆ వాయిస్ వినిపిస్తుందా లేదా తెలియదు. వాయిస్ ఓవర్ ఏమో వాళ్ళ వాయిస్ ఓవర్ అంటే కొంచెం
ఎంత గ్రీనరీ ఉందో చూడండి. నన్ను వీడియో తీయద్దట అంటే అను అంటుంది. ఎంత గ్రీనరీ చూడండి.
అనుకుంటా వీడియో తీస్తుండ్రు వీళ్ళు.
badrachalam ఏ ఇది కూడా. మస్తు మంచిగా గ్రీనరీ ఉంది. చుట్టూ చుట్టూ వీర విహంగాలు చేస్తున్నారు రాణి రుద్రమాదేవి. ఇదిగో kinnerasanidam వచ్చినాం చూడండి.
నువ్వు చూడని ఏమైనా అయ్యో బాబా దగ్గర
ఇదిగో చూడండి kinnerasanidam వచ్చినాము. Boating ఉందంట ఇక్కడ. అవో తమ్ముడు తీసుకొచ్చిండ తమ్ముడు. ఈ ఆటోలో వచ్చినాం. పాప నిన్నటి నుంచి ఆ తమ్ముడే తిప్పుతున్నాడు మమ్మల్ని. పైసలే కానీ పైసలు లేకుండా ఎవరు ఫ్రీగా తిప్పుతారు. Boating చేయాలన్నా ఇప్పుడు మనం ప్రణీత?
వెళ్ళాలిగా.
పదండి మరి.
దా దా.
ఎంజాయ్
పాను పా. ఇక్కడికి వచ్చినాం Boating.
ఎంజాయ్ చేయండి ఇక చాలు.
ఏ తిప్పొద్దు తిప్పొద్దు, భయమైతుంది, తిప్పకండి తిప్పకండి. అమ్మో తిప్పుడేంది? అదైతే వంగుతాందా లేకపోతే ఏందన్నట్టు? అమ్మో తిప్పకండి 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 అన్నా.
తిప్పు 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 మన ఎక్స్ప్రెషన్
చక్కగా చక్కగా పోనీ అన్నా, చక్కగా పోనీ.
ఎంజాయ్ చేయండి.
కాదు కావాలనే తిప్పుతాను. అమ్మో ఆగింది ఆగింది ఆగింది. కాదా ఏం కాదా? కావాలని చేస్తాను రాను, కావాలన్నా లేకపోతే ఇట్లనేనా చెప్పు, నాకు భయం అవుతుంది. కావాలనేనా? అమ్మ చక్కగా తీసుకోమని, చక్కగా తీసుకోమని తమ్ముడు. అమ్మో గే
ఫస్ట్
ఆయన కార్లు ఎక్కితే సతాయిస్తాడు. బాగా ఉంది.
జర నా చూపి
ఏం బోటింగ్ అన్న?
యూట్యూబ్ లో వస్తాయి.
మంచిగా పట్టుకోండి ఫోన్
ఫోన్ జాగ్రత్త.
చాలు, అటు ఇటు మనమే తీసుకుంటాను.
పట్టుకోండి
అయిపోయిందా?
వచ్చేసినాం అమ్మయ్య. అమ్మరా బిడ్డ దేవుడా.
స్నాక్స్ తింటే బయట కోతులను పెట్టుకోండి.
ఇది డ్యామ్ అంట.
బయట క్రోకోడైల్స్ ఉంటాయి చూడండి, ఇందులో క్రోకోడైల్స్ ఉంటాయి.
డ్యామ్ చూడండి.
ఎక్కడున్నాయి స్నాక్స్?
ఏం తీసుకుంటావు? చూడండి నీళ్ళు ఎట్లా పోతానయో. జింకలు అన్ని జింకలే కదా, మొత్తం జింకలే. ఎంత గ్రీనరీ ఉందో.
రాధిక,
కోతులు వస్తున్నాయి కదా.
అవును. Hi hi hi. తింటుంది మంచిగా. తిను తిను తిను. పచ్చటాకులు కావాలేమో.
చేతి చూసుకో అమ్మ, చేతి పాపమ్మ అయింది కదా.
అది డౌన్లోడ్ పెట్టు.
మంచిగా వచ్చి తింటుంది అక్కడ.
నాకు భయం రాధిక.
అగో
మొహాలు
ఇదంతా అటువైపు ఇందాక పోయినాం కదా, అదేమో డ్యామ్ లోపల అటువైపు.
ఇక్కడ
ఇదంతా లోపల పార్క్ లాగా ఉన్నదన్నమాట. కొంచెం జనాలు తక్కువే ఉన్నారు.
అది ఒక చిన్న బేబీ.
డక్స్ ఉన్నాయి అక్కడ. పాపం తమ్ముడు అప్పటి నుంచి మా కోసం కోతులను ఒక్క కోతిని కూడా దగ్గర రానిస్తలేడు పాపం. ఎంత మంచోడాను తమ్ముడు. అదే రా ఇప్పుడు కానీ వచ్చిన తమ్ముడు చూస్తా. గిట్ల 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 రా గిట్ల రా, అట్లా రా ప్రణీతదా. అక్కడ డక్స్ ఉన్నాయి చూడు దగ్గరలో. అక్కడ ఒకటి ఉంది. అక్కడ మధ్యలో పోవాలను కదా. కొలనులో ఏదో పాట ఉంటుంది చూడు, అది యాడ్ చేయాలి. మొహాలు ఎట్లా అయినాయి అంటే ఫుల్ చెమట.
क्रमांक चार पर आ चुकी है। For the train number two Secunderabad superfast express.
ఆవులో ముసలిదానిలాగా ఎట్లనో చూపిస్తుంది.
పాలు కాగబెడతాంది ప్రణీత. ఏం కాగబెడతాందో ఏం కథనో అలా మాట.
కింద మాడుతున్నాయి ప్రణి, అది లేవంటే అప్పుడు వరకు పడుతుంది.
ఏ అయిపోయి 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 అయిపోయి.
అయ్యో లేదుగా.
స్పూన్ లేదా? చేయి పెట్టు, ఇట్లా ఇట్లా చేయి పెట్టు.
నేనేమన్నా సాయిబాబా?
వీళ్ళకి ఇగో ఇగో వీళ్ళు ఇప్పుడే రద్దుపి వీళ్ళు ఇప్పుడే టిఫిన్ చేసి వచ్చారు. మళ్ళీ కాఫీలు, పాల ప్యాకెట్ తెచ్చుకున్నారు, చక్కెర, కాఫీ పౌడరు, మళ్ళీ ఇగో
అంతే
యాక్చువల్గా జనాలు అందరూ ఏమవుతుందంటే టిఫిన్ తినగానే కాఫీ టీ అక్కడే తాగొస్తారు.
ఇగో
కానీ మేము ఇక్కడ కష్టపడి తెచ్చుకొని ఓసిడి క్యాండిల్ కాబట్టి
ఇగో ఇగో ఇది కూడా చెప్పాలి జర రాగుర్రి. మళ్ళీ బక్కగుంటారు.
అంతే.
నేను తిండి తినా పాడు తినా, మళ్ళీ వీళ్ళు ఏం చేయాలి?
కుళ్ళు కుళ్ళు.
పొద్దు నుంచి వాటర్ కూడా తాగలే నేను. వీళ్ళు టిఫిన్ చేసిర్రు, కాఫీ తాగుతారు, మళ్ళీ బక్కగా ఉంటారు.
అలాగ బక్కకు తాగడానికి ట్రై చేస్తున్నాం.
ఏందో అందుకే అంటారు లావున్నోళ్ళు తిండి తక్కువ తింటారు, బక్కగున్నోళ్ళు వాళ్ళకంటే త్రిబుల్ తింటారు.
కానీ యాక్టివ్గా ఉంటుంది మరి, మంచిగా యాక్టివ్గా ఉంటుంది.
అదే తప్పుకుంటా నేను, వీళ్ళ వీళ్ళకంటే యాక్టివ్.
ఆగో
ఇంకా ఈ ట్రిప్లో మంచిగా అర్థమైంది నాకు.
నాది ఇది, నాది ఇది, అది ప్రణీతది. పోయి పాలు వేడి ఉన్నాయా ప్రణీత? మంచిగా ఉంది ప్రణీత, thank you.
Super.
ఎప్పుడు రిలాక్స్ అయింది ప్రణీతకి, కాఫీ పడ్డాక రిలాక్స్ అయింది. నువ్వే. ఆటో తమ్ముంది నెంబర్ ఇస్తా కింద, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా badrachalam వెళ్ళినప్పుడు. సో ఇదనమాట మొత్తం మీద badrachalam ట్రిప్ మంచిగా ఎంజాయ్ చేసినాము. నా లైఫ్లోనే ఫస్ట్ టైం అనమాట పిల్లల్ని మా వారిని వదిలిపెట్టి ఇట్లా ట్రిప్కి వెళ్ళడం అయితే ఫస్ట్ టైము. ఎప్పుడు వెళ్ళలేదు ఎక్కడికి కూడా. అంటే ఫ్యామిలీతో ఫ్యామిలీస్తో వెళ్తూ ఉంటాం కానీ కాకపోతే తక్కువ అనమాట ఇట్లా ఫ్రెండ్స్తో వెళ్ళడము. తక్కువ కాదు, అసలు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. అయితే ఈ రెండు తమ్నెల్స్ అయితే నాకు ఎమ్మెల్కే గారు చేశారు. నేను యాక్చువల్గా నేను కొన్ని బయట చేపిస్తాను, మీకు తెలుసు, కొన్ని చేపించిన ఒక టెన్ తమ్నెల్స్ అట్లా. అయితే మన దాంట్లోనే ఉన్నారు కదా అనేసి ఇంకా నేను ఎమ్మెల్కే గారికి అయితే ఇచ్చిన ఈ తమ్నెల్స్. మంచిగా అనిపించింది నాకు. మీకు ఎవరికైనా కావాలంటే ఎమ్మెల్కే vlogs అని ఉంటారు అని ఉంటుంది, యూట్యూబ్లో సెర్చ్ చేయండి. మీకు ఎవరికైనా కావాలంటే కింద లింక్ ఇస్తా. కొత్త వాళ్ళని చూసినట్టయితే please subscribe, like, share, comment. Thank you. And thank you so much M L K గారు నాకు తమ్నెల్స్ చేసి ఇచ్చినందుకు. సో ఆటో అతని ఆటో తమ్ముడి నెంబర్ కూడా ఇస్తాను, అక్కడ badrachalam లో.